నమస్తే అందరికీ. నేను ఈరోజు మన ఛానల్లో దీపావళి కోసం మేము ఏమేమి క్రాకర్స్ తీసుకున్నామో చూపించబోతున్నాం. ఈ క్రాకర్స్ కొనడానికి మేము కేపీహెచ్ పోల్లో సెకండ్ ఫేజ్లో ఉన్న కోనసీమ వారి వీరేంద్ర క్రాకర్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. వాళ్ళైతే ఆఫర్స్ కూడా పెట్టారు. ఫ్యామిలీ ప్యాక్ అయితే త్రీ థౌజండ్, మినీ ప్యాక్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అని వాళ్ళ ఆఫర్స్ కూడా ఇచ్చారు. మేము ఆ షాప్కి వెళ్ళగానే ముందు అక్కడ ఏమేమి క్రాకర్స్ ఉన్నాయో మొత్తం అన్నీ ఒక లుక్ వేసేసాం. ఆ తర్వాత మా పిల్లలు ఇంకా ఒక్కొక్కటిగా సెలెక్ట్ చేసుకోవడం మొదలుపెట్టేశారు. అలా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నవన్నీ అక్కడ ఉన్నవాళ్ళు ఒక తొట్టులోకి అన్నీ వేస్తున్నారు.
ఇయ్యాలే అచ్చమైన దీపావళి.
వాళ్ళ దగ్గర అయితే దివాళీ బ్యాట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అలా మేము తీసుకున్న వస్తువులన్నిటినీ వాళ్ళు మాకు మొత్తం చూపించారు. అలా మొత్తం చూపించిన తర్వాత బిల్లు కూడా వేసేశారు. అలా బిల్లు వేసిన తర్వాత మేము తీసుకున్న క్రాకర్స్ అన్నిటిని అక్కడ ఉన్న ఒక అన్న మాకు కవర్లో పెట్టేసి మొత్తం సర్దేశారు. అలా సర్దిన తర్వాత మేము ఆ క్రాకర్స్ని అయితే తీసుకొని ఇంటికి బయలుదేరిపోయాం.
అందమైన కలలకు
అలా ఇంటికి వచ్చిన తర్వాత మేము మొత్తాన్ని ఒకసారి బ్యాగ్ నుంచి బయటకు తీసి ఏమేమి తీసుకున్నామో చూసాం. ఫస్ట్ మనకి దివాళీకి కావాల్సినవి అగ్గిపెట్టెలు కాబట్టి ఫస్ట్ ఇక్కడ మేము అగ్గిపెట్టెలను చూపిస్తున్నాం. మేమైతే రెండు రకాల అగ్గిపెట్టెలను ఇక్కడ తీసుకున్నాము. ఆ తర్వాత అగ్గిపెట్టెల తర్వాత ఇవి విష్ణు చక్రాలు, విష్ణు చక్రాలను కూడా మేము తీసుకున్నాం. తర్వాత వచ్చేసి అనకొండ పాంబిళ్ళలు తెలిసినవి కదా అందరికీ, పాంబిళ్ళను కూడా మేము తీసుకున్నాం. పాంబిళ్ళ తర్వాత షార్ట్స్ కూడా ఒకటి తీసుకున్నాం. ఆ తర్వాత మేము కాకర పువ్వొత్తులు తీసుకున్నాం. కాకర పువ్వొత్తులు లేని దీపావళి లేదు కదా, సో కాకర పువ్వొత్తులు కూడా
నీతో రాన దీపాలి.
తీసుకున్నాం. తాడులు తీసుకున్నాం. తాడుల తర్వాత భూచక్రాలు కూడా తీసుకున్నాం. భూచక్రాల తర్వాత ఇంక ఇవి ర్యాకెట్స్, ర్యాకెట్స్ కూడా మేము తీసేసుకున్నాం. తర్వాత ఇవి చుచ్చుబుడ్లు, చుచ్చుబుడ్లు కూడా తీసుకున్నాం. చుచ్చుబుడ్లు అంటే మనందరికి చాలా ఇష్టం కదా, చుచ్చుబుడ్లు తీసుకున్నాం. తర్వాత పెన్సిల్స్ తీసుకున్నాం. పెన్సిల్స్లోనే చాలా రకాలు కూడా తీసుకున్నాం మేము. పెన్సిల్స్ తర్వాత ఈ చిన్న చిన్నవి బాంబులు కూడా మేము తీసుకున్నాము. ఆ తర్వాత చిన్న పాంబిళ్ళలు తీసుకున్నాం. చిన్నప్పుడు ఎక్కువగా ఇవే కాల్చేవాళ్ళం కదా. ఆ తర్వాత వేరే రకమైన చిచ్చుబుడ్లను కూడా మేము ఇక్కడ తీసుకున్నాం. ఇవేవో బాంబుల్లాగా ఉన్నాయి. ఆ తర్వాత మేము ఇక్కడ లక్ష్మీ బాంబులు కూడా చాలా తీసుకున్నాం. లక్ష్మీ బాంబుల తర్వాత రకరకాల పెన్సిల్స్ అని చెప్పాను కదా, ఇవన్నీ రకరకాల పెన్సిల్స్ మేము తీసుకున్నాం. పిల్లలకి ఎంతో ఇష్టమైన చిన్న గణాలు తీసుకుని వాటిలోకి బాంబులు కూడా మేము తీసుకున్నాం. తర్వాత ఇవి గాల్లో ఎగరేసే దీపం కూడా ఒకటి మేము తీసేసుకున్నాం.
ఆ రోజులు మళ్ళీ రావు.
పెద్ద కాకర పువ్వొత్తునైతే మేము తీసుకోవడం జరిగింది. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా అంటే చాలా పెద్దగా ఉంది కాకర పువ్వొత్తు. తర్వాత ఇంటికి మొత్తం డెకరేట్ చేయడానికని మేము ఎల్ఈడి చిన్న చిన్న లైట్స్ని కూడా మేము తీసుకున్నాం. ఇవి మా దీపావళి సామాన్లు.
మీకు దీపావళి పండుగ ముందుగానే వచ్చేసిందండి.